అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఇదేంటి మన పాత ఇల్లు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఉదయమే ఈరోజు మోటార్ వేయటానికి వచ్చాను అనమాట అండి. అంటే మాకు ఎర్లీ మార్నింగ్ మున్సిపల్ ట్యాప్ వస్తుందన్నమాట. ఈ ఇల్లు ఆల్రెడీ రెంట్కి ఇచ్చాను అని చెప్పాను కదండి. నిన్నంతా కూడాని కడిగించాను. అందుకనే బయట ముగ్గులు అవన్నీ కూడా వేసి ఉన్నాయి. ఈ రోజున వాళ్ళు వస్తున్నారన్నమాట అండి. ఇది ఒక ఆఫీస్కి రెంట్కి ఇవ్వటం జరిగింది. 4 మంత్స్ అయ్యిందండి తీసుకుని. అంటే వాళ్ళు ఇంకా అన్నీ అరేంజ్ చేసుకుని రావటానికి మరి ఇంత టైం అయినట్లున్నది. నిన్న ఫోన్ చేశారనమాట, రేపు వస్తామండి అని చెప్పి. కొద్దిగా మోటార్లో వాటర్ అవి కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అసలు అయినా పైన ట్యాంకు క్లీన్ చేయించాలి. ప్రస్తుతానికి వాళ్ళకి వాడటానికి అయినా నీళ్లు కావాలి అని చెప్పి మోటార్ వేయటానికి వచ్చాను అనమాట అండి. అంటే వాళ్ళకి తాగటానికి అట్లా అయినా నీళ్లు కావాలి కదా, అందుకని వచ్చాను. వాళ్ళ సామాన్లన్నీ ఇట్లా పెట్టుకుని వెళ్ళారు. ఇంతకు ముందే పెట్టుకున్నారులేండి. టేబుల్స్, తర్వాత ఆఫీస్ చైర్స్, ఆఫీస్కి సంబంధించినవి అన్నీ పెట్టారు. చాలా మటుకు మన ఇంట్లో ఉన్నాయి అంటే ఫ్యాన్లు, లైట్లు, ఆ ఫొటోసు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అట్లానే ఉంచేసాను. కర్టెన్స్ ఇలాంటివన్నీ కూడా వాష్ చేయించి ఉతికించి పెట్టేశాను అనమాట. అలా వాటితో సహా ఇచ్చేసామండి. అసలు ముందే చెప్తే 2 ఏసీలు కూడా ఉంచేసేదాన్నండి, ఫర్నిష్డ్ తీసుకుంటాము అని అంటే. ఎందుకంటే 2 ఏసీలు ఇక్కడ తీయించి తెలిసిన వాళ్ళకి ఇచ్చేసామని కూడా పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. నిన్న కడిగారు కదా, ఇక్కడ కొంచెం నీళ్లు ఆగిపోయినాయి. మనకి మెట్ల దిగువన, మనది డ్యూప్లెక్స్ ఇల్లు కదండి, ఆ మెట్ల దగ్గర కొంచెం నీళ్లు ఆగుతాయి, ఇట్లా ఆగిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఒక క్లాత్ తీసుకుని తుడుస్తున్నాను అనమాట. <laughs> ఏమంటే ఇంకా మీకు ఈ ఇంటి పని ఎందుకు అని అంటారా? ఎట్లయినా ఇంటి మీద ఆపేక్ష మమకారం పోదు కదండి. అందున ఈ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. మన ఫ్యామిలీలో అందరికీ కూడా చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఈ ఇల్లు 2005లో కొనుక్కోవటం జరిగిందండి. 2005 నుంచి అసలు లైఫ్ అంతా కూడాని ఒక టర్న్ తిరిగిపోయినట్లు అయ్యిందండి. పిల్లలిద్దరూ కూడా మంచిగా ఫ్రీ సీట్లతోటి ఇంజనీరింగ్లు చేయటము, వాళ్ళకి ఉద్యోగాలు రావటము, అట్లానే మంచి మ్యాచ్లు కుదరటము, రూపాయి కట్నం లేకుండా పెళ్ళిళ్ళు జరగటం, మంచి మనవాళ్ళు, కమల పిల్లలు సంధ్యకి తెలుసు కదండి, కమల పిల్లలు కలగటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ ఇల్లు మహత్యం అనే అనుకుంటానండి. ఈ ఇంట్లో అమ్మవారి ఫోటో కూడా అట్లానే ఉంచేసానండి. ఇది రవివర్మ పెయింట్ అంటారు కదా! పెయింట్ కాదండి ఇది ఫోటో. పెయింట్ అయితే చాలా ఖరీదుంటాయి. మన ఎవరి దగ్గర ఉండదు. అది మొదటి విడతగా ఫోటోలు వేయించినప్పుడు ఫోటో అనమాట అండి. అది 1894లోదనమాట. అంటే క్యాలెండర్ వేస్తారు కదా! అప్పట్లోదనమాట అండి. అదెప్పుడు మెట్ల మీద ఉంటుంది. అది అలానే ఉంచేశాను. ఆ తల్లి ఈ ఇంట్లోకి ఎవరొచ్చినా వాళ్ళని ఆ తల్లి చూస్తది కదండీ. ఇప్పుడు అమ్మవారిని నేనే ఇంటికి తీసుకెళ్ళిపోవాలని ఏం లేదండి. ఆవిడ ఎక్కడున్నా కూడా ఆమె కనుసన్నల్లో ఎవరున్నా చల్లగా చూస్తది. అంతే అండి. ఇగోండి పైకొస్తే మన ఇల్లు కనిపిస్తోంది కదా! ఆ కనిపించే పైన హట్టు కనిపిస్తోంది. అదే మన ఆనంద నిలయం. మీ అందరికీ తెలుసులేండి, కొంచెం కూతవేటు దూరంలోనే ఉంటుంది మన ఇల్లు. జస్ట్ ఆ రోడ్డు మించి వచ్చేసేస్తే చాలు. ఈ పక్కన ఇదివరకు పెంకుటిల్లు కూడా ఉండేదండి. లక్ష్మి గారోళ్ళు మేము చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి కూడా పైకి వెళ్తే టెర్రస్ ఉంటుంది. ఆఫ్‌కోర్స్ మన ఫ్యామిలీలో అందరికీ తెలుసులేండి. తెలియని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుస్తుందని చెప్తున్నాను. దీని మీద మొక్కలు అవన్నీ కూడా బాగా పెంచేదాన్నండి. టెర్రస్ గార్డెన్ లాగా పెంచేదాన్ని, మీకు తెలుసు కదా! అవన్నీ కూడా తీయించేసానులేండి. ఇగోండి మన ఇల్లు ఇక్కడి నుంచి చూస్తే అలా కనిపిస్తుంది అనమాట.
ఇలా వస్తే ఈ రోడ్డు ఎదురుగుండా మన ఇల్లు అనమాట, ఈ ఇల్లు.
మన ఛానల్ని స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోతుందండి ఈ ఇంటి నుంచి వీడియోస్ ఎలా పెట్టేదాన్ని ఏంటి అంతా కూడాని. ఎందుకంటే దీని నుంచి ఇక్కడి నుంచి 3 ఏళ్ల పాటు వీడియోస్ అప్లోడ్ చేయటం జరిగింది కదండి మామ్ అండ్ మీ టాక్స్కి, అలానే అమ్మ మాటకి. ఇదంతా కూడాని మనకి సోఫా సెట్ అది ఉంటుంది, యోగా చేసుకునే వాళ్ళము అట్లా కదా. ఇది పెద్ద వాటర్ ట్యాంక్ అనమాట అండి. ఇప్పుడు ట్యాంక్లోకి నీళ్లు పెట్టడానికి వచ్చాను. ఆ ట్యాంక్ కింద కూడా మడత మంచాలు అయ్యి ఉన్నాయండి. వాటికి పట్టాలు అయ్యి కొని వేయించి తోటకన్నా పంపించాలి. మొన్ననే తోటలో అనుకున్నాం అనమాట. ఇక్కడి నుంచే చిలకలన్నీ మన కంకుల మీదకి వస్తూ ఉండేవి. ఆ కంకుల మీదకి వచ్చే 10-20 చిలకలకే తెగ ఆనందపడిపోయేదాన్ని. అలానే ఆనంద నిలయంలోకి వెళ్తే ఈ చిలకలు వస్తాయో రావో అని చెప్పి తెగ బెంగ పెట్టేసుకున్నానండి. అసలు ఇప్పుడు మన ఆనంద నిలయానికి 100 200 చిలకలు వస్తుంటే భలే సంతోషంగా ఉంటుందండి. ఇక ఉదయము 6:30 అయ్యేసరికి చిలకల సందడి స్టార్ట్ అవుద్దండి. ఇప్పుడు చూసారా నిశ్శబ్దంగా ఉంది. అందుకనే మధ్య మధ్యలో ప్లెయిన్గా ఎట్లా ఉన్నది అనేది కూడా మీకు చూపిస్తున్నాను. సౌండ్స్ లేకుండా ఎలా ఉన్నది గమనించారా? ఇక ట్యాంక్లోకి వాటర్ వస్తూ ఉన్నాయి కదా, మళ్ళీ క్లోజ్ అయ్యే టైంకి, పైప్ పోయే టైంకి వద్దాంలే అని చెప్పి బయలుదేరుతున్నానండి. ఇదిగోండి దిగువకొస్తే ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా ఉంచేసాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఇది కూడా యాంటిక్ ఫోటో అండి, ఎప్పుడుదో ఫోటో, కృష్ణయ్య హోలీ ఆడుతున్న ఫోటో అనమాట అండి. ఇలాంటి ఫొటోస్ ఇప్పుడైతే దొరకట్లేదు కదా, అయినా ఆ పాత ఫోటోలు అవన్నీ కూడా అట్లానే ఉంచానండి.
ఇటు నుంచి ఇంకో గుమ్మం ఉంటుంది కదండీ! ఈ పక్కన ఖాళీ స్థలం ఉంటది. ఆ ఖాళీ స్థలం ఇప్పుడైతే ఖాళీ స్థలం అండి. పక్కన పెంకుటిల్లు ఉండేది. పెద్ద పెంకుటిల్లు అనమాట అండి. నిజానికి వారి స్థలంలోనే ఈ ఇల్లు కట్టడం జరిగింది. కొంతమేర సైట్ కొని అబ్బులు గారు ఈ బిల్డింగ్ కట్టారనమాట అండి. అది మేము కొనుక్కున్నాము. లక్ష్మీ గారు వాళ్ళ ఇల్లు ఉంటుందన్నమాట అండి. పెద్ద పెంకుటిల్లు. ఆ ఖాళీ స్థలం అంత పెంకుటిల్లు ఉండేదనమాట. లక్ష్మీ గారోళ్ళు మేము చాలా స్నేహంగా ఉండేవాళ్ళం అనమాట. ఇక్కడి నుంచి అంటే గోడ ఇటు పక్క నుంచి నేను, అటు పక్క నుంచి లక్ష్మి గారు, వాళ్ళ తోటికోడలు గారు కబుర్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అలానే వాళ్ళ అమ్మమ్మ గారు కూడా ఉండేవారనమాట అండి. 100 ఏళ్ళు ఆవిడకి. ముసలావిడనమాట. ఆవిడ కూడా చాలా ప్రేమగా ఉండేవారనమాట అండి. అంటే ఇరుగు పొరుగు వాళ్ళతో మనం ప్రేమగా ఉన్నప్పుడు ఎన్నేళ్ళైనా సరే మా పక్కింటోళ్ళు ఎంత స్నేహంగా ఉండేవాళ్ళమో అని చెప్పి కబుర్లాడుకుంటూ ఎప్పుడు తలుచుకుంటూ ఉంటాం కదండీ. అలానే లక్ష్మి గారు వాళ్ళు మేము కూడా చాలా స్నేహంగా ఉండేవాళ్ళం అనమాట అండి. వాళ్ళ పిల్లలు కూడా చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. మా ఇంట్లో పూసిన పువ్వులన్నీ కూడా సాయంత్రం పూట ఆళ్ళకే ఇచ్చేదాన్నండి. సన్నజాజులు మన వీడియోలో కూడా చెప్పాను కదా! <chuckles> ఇగోండి ఇలా లోపలికి రాగానే ఓ పిట్ట ఎగురుకుంటూ వెళ్ళిందండి. ఎక్కడుందా అని చూస్తే ఈ పైన గూడు కట్టిందండి. చూసారా? ఇగోండి పైన కనిపిస్తుంది. దాని మీద గూడు కట్టుకుంది. అదే బుర్రు పిట్టలు ఉంటాయి చూడండి, తుర్రుమని ఎగిరిపోతూ ఉంటాయి. ఆ బుర్రు పిట్ట గూడు పెట్టుకున్నట్టున్నది. పోన్లే దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా కిందికి వెళ్ళాను అనమాట. అంటే కిటికీలు కొంచెం తీసి ఓపెన్ చేసి ఉంచుతున్నాగా అందులోంచి వచ్చి ఉంటాయండి. ఇగోండి ఇక కిందికి వచ్చేసాను. కింద ఇక్కడ తులసి చెట్టు ఉండేది. తులసి కోట, కృష్ణయ్య, గొల్లపామలు, ఇటు పక్కన కూడా ఓ తులసి మొక్క పెట్టుకునేదాన్ని. ఈ సందులోనే ఎన్ని ముగ్గులు పెట్టేదాన్నండి. నేనెప్పుడూ ఒక విషయం నమ్ముతానండి. భూదేవి తల్లికి చేసింది మనకి ఎక్కడికి పోదండి. ఆవిడ మనకి చక్కగా చల్లగా చూస్తది. మనకివ్వాల్సింది ఇస్తుంది నని ఇదివరకు ఈ కానాలోనే కడిగి ఎన్ని ముగ్గులు పెట్టేదాన్ని. ఈ వాకిట్లోనే రకరకాల ముగ్గులు పెట్టి పసుపు, కుంకుమ వేసుకుని ఇదే భూదేవి తల్లికి చేసుకునే పూజ అని చెప్పి చేసేదాన్ని. ఇవాల్టి రోజున ఆనంద నిలయంలో 4 అడుగులు నడిచే దోవ ఇచ్చి కృష్ణయ్యని పెట్టుకోవటానికి, ముగ్గులు పెట్టుకోవటానికి ఇంత చోటు ఇచ్చిందంటే ఆ తల్లి మహత్యమే కదండీ. ఇగోండి పిన్ని గారు వచ్చేసినట్టున్నారు. పొద్దున్నే చక్కగా గరిక పెడతారు, ఓ పుష్పం పెడతారు, తాంబూలం, బెల్లం ముక్క పెట్టి అప్పుడు లోపలికొస్తారండి. పిన్ని గారికి చాలా భక్తి ఎక్కువ. నేనేమో ఇటు వచ్చాను కదా ఈ ఇంటి దగ్గరికి. ఇదిగోండి మన పారిజాతం పువ్వులు 4 ఏరి ఇక్కడ పెట్టారు. చాలా భక్తిగా చేస్తారండి. పిన్నిగారు ఇటు గుమ్మం, అటు గుమ్మం వైపు ఊడ్చి ముగ్గు పెట్టే డ్యూటీ పిన్ని గారిదనమాట. కృష్ణయ్య దగ్గర నేనే పెట్టుకుంటాను తెలుసు కదండీ. ఎందుకో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ ఛాన్స్ మాత్రం వదులుకోనండి. కృష్ణయ్యకి ఏనుగుల దగ్గర ముగ్గు పెట్టుకునే ఈ అలవాటు మాత్రం నేను మాననండి. ఎందుకంటే అది ఒక సెంటిమెంట్‌గా అన్నా అనుకోండి మీరు. అంతే అండి. ఇది నేను ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా తెలుసుకున్నయ్యే మీకు చెబుతూ ఉంటానండి. స్నానం చేసొచ్చి ఇగోండి లక్ష్మీదేవికి 4 కలువ పువ్వులు పెట్టి, 2 అగరబత్తీలు వెలిగించి తాంబూలం అది పెట్టాననమాట అండి. ఈలోపు బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఫ్యూజన్ ఫైనాన్స్ బ్యాంక్ అనమాట అండి. వారు తీసుకున్నారు. సరే మీరన్నీ అరేంజ్ చేసుకోండి బాబు, మాకు ఒక ఫంక్షన్ ఉంది వెళ్ళొస్తాను అని చెప్పి ఇక మా వారు నేను బయలుదేరాం. ఫంక్షన్ అంటే ఫంక్షన్ ఏం కాదులేండి. మా బేబీ ఉంది కదా! బేబీ వాళ్ళ పెదనాన్నగారు కాలం చేశారన్నమాట అండి. ఈరోజు కార్యక్రమం. కాలం చేసినప్పుడు అంకుల్ గారు ప్రేమ వెళ్ళారు. అంటే బరియల్ గ్రౌండ్ వరకు వెళ్తారనమాట. మధ్యలో నేను కూడా ఒకసారి వెళ్ళి పలకరించొచ్చాను. ఆడవాళ్ళం వెళ్ళినప్పుడు తీపి తీసుకెళ్తామనమాట అండి. తీసుకెళ్ళి పలకరించి వచ్చాము. ఈరోజు కార్యక్రమం అనమాట. మా సైడ్ రిచువల్స్ అన్నీ ఇట్లా ఉంటాయి అనమాట అండి.
ఎండ ఎంత తీక్షణంగా వచ్చేస్తుంది.
మాకు జస్ట్ మా ఇంటికి 2 వీధుల అవతలే వాళ్ళ ఇల్లు. ఇదిగోండి వీరే అనమాట. వీరిని నల్లం తాతయ్య గారు అనేవారు. పెద్ద వయసేలేండి, కాలం చేశారు. కానీ ఎంత ప్రేమగా ఉండేవారో అండి. ఎక్కడ కనిపించినా సరే చక్కగా నోరారా అమ్మ జయ బాగున్నారా అమ్మ అని చెప్పి పలకరించేవాళ్ళు. మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి కూడా స్నేహం అనమాట అండి. ఇదిగోండి బేబీ వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ వదిన అందరూ ఇక్కడ ఉన్నారు. ఇగోండి బేబీ ఇక్కడే ఉంటుందన్నమాట అండి. 10 రోజుల నుంచి మరి వాళ్ళ పెదనాన్నగారు కదా ఇక్కడే ఉంటుందన్నమాట. ఈరోజు కార్యక్రమము భోజనాలు అయ్యి ఉన్నాయన్నమాట అండి. వాళ్ళ పెదనాన్నగారి ఇంటి ఎదురుగుండా పెద్ద మామిడి చెట్టు ఉన్నది. ఎన్ని కాయలు ఉన్నాయో బేబీ, బోల్డ్ అని మామిడికాయలు ఉన్నాయి ఈ చెట్టుకి అని అంటే, ఈ చెట్టు కాయలు ఎవ్వరు కొయ్యరంటండి. ఎందుకంటే ఈ చెట్టు ఆవరణలో ఉన్న ఇల్లు అంతా కూడాని వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిందనమాట. అంటే వీళ్ళు నల్లంవారే, నల్లంవారు ఆ వైష్ణవ సాంప్రదాయానికి రాశారంటండి ఆ ఇల్లు, ఈ చెట్టు అన్నీ కూడా, ఆవరణ అంతా. సో ఈ చెట్టుకున్న కాయలు ఎవ్వరు కోసుకోరంటండి. అలా అని చెప్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగిందనమాట. నాకు ఇటువంటివన్నీ ఏదన్నా తెలుసుకుంటే మీ అందరితో చెప్పేంత వరకు కూడా కడుపు నొప్పి ఆగదండి. <laughs> ఇక భోజనాలు చేసి ఇంటికి వచ్చిన తర్వాత మా మరిది గారు పద పద నిన్ను తీసుకెళ్తాను ఓ చోటకి అని చెప్పి ప్రయాణం అవుతున్నాం అనమాట. ఎక్కడికి అనుకుంటున్నారండి? కొత్త కారు కొనుక్కోవటానికి, అంటే సెలక్షన్‌కండి, కొనుక్కోవటానికి కాదు. కొత్త కారు ఏం కారు తీసుకోవాలి అనే సెలక్షన్‌కి బయలుదేరుతున్నామండి. నన్ను తీసుకెళ్తున్నాడు అనమాట.
మీరు రావచ్చుగా.
ముగ్గురు వెళ్ళకూడదు.
భలే చెప్పేస్తారు టక్కుమని, ముగ్గురే వెళ్ళకూడదంటండి. <laughs> బాయ్ అండి.
Okay, bye bye.
రాంబాబు కారు కొనేయటానికి ఇంకా డిసైడ్ అయిపోయాడండి. నేను కొంటాను అన్నప్పుడేమో ఇప్పుడు కాదు వద్దులే అని అన్నాడు మొన్న. ఇక ఇప్పుడు కారు అస్తమానం కూడా రిపేర్కి వస్తుంది. అందువల్ల కారు తీసేసుకుందామని డిసైడ్ అయిపోయాము. కారు మోడల్ చూపించడానికి తీసుకెళ్తున్నాడు.
కూడా వెళ్దాం.
ఇవన్నీ కూడా కారు షోరూమ్లు. కారు షోరూమ్లు ఉన్నాయండి వరుసగా, చూసారా? ఏ షోరూమ్కి తీసుకెళ్తావు బాబు? రెనాల్ట్ అంట. అంటే మేము ఏ కారు తీసుకోవాలి అనేది ఇంకా ఆలోచిస్తూ ఉన్నాం అన్నమాట అండి. ప్రేమ అయితే 2, 3 పేర్లు చెప్పాడు. నాకు కార్లు గురించి అంత ఏమీ తెలియదండి. మనీ ఎంత బాబు అని అడుగుతాను అంతే అండి. మిగతా అంతా కూడాని ప్రేమ ఇష్టమే అనమాట. అలాగా 2, 3 షోరూములు చూసామన్నమాట. ఏ కారు ఏంటి అనేది ఇంకా డిసైడ్ అవ్వటానికి ఇంటికి వచ్చిన తర్వాత మా వారితో కూడా మాట్లాడుకుని ముగ్గురం కలిపి డిసైడ్ అవుతాం అనమాట అండి. ఏ కారు అయినా సరే అండి, వైట్ కారే అండి కొనేది. <laughs> ఇక ఇంటికి వచ్చిన తర్వాత నా కోసం అప్పటికే చిలకలు ఓ కల తిరిగేసేస్తున్నాయండి. పైకి ఎక్కేసి ఒకసారి వాటికి ఫుడ్ వేసేసాను.
ఫుడ్ వేసి వచ్చాను కదా, అదనమాట సందడి.
ఇదిగోండి మన ఇంటికి బోర్డు పెట్టారు చూసారా, ఫ్యూజన్ ఫైనాన్స్ అని. వీళ్ళు అనమాట తీసుకున్నది.
ఇంకా మీకు ఏరియా
ఇదేమో ఇదొక రూము. ప్రస్తుతానికి ఇలా సర్దారన్నమాట. అంకుల్ గారు పనులన్నీ బాగా చేయించామండి?
బాగున్నాయి.
బాగా చేయించారా? మాకు సర్టిఫికేట్ ఇవ్వాలన్నమాట. మీరు ఇంకేమన్నా చేయించాలండి? ఆ దుమ్ముగా ఉందంటండి వినాయకుడు, తొడవలేదు అని అంటున్నారు ఇన్స్పెక్షన్కి వచ్చినట్టు.
సరిపడేట్టు చూపించి.
తుడిపిస్తా తుడిపిస్తా. పైన అనాలనుకుంటా. ఇదిగో అయి కాదు అయి కాదు,
అంటున్నాను. నేను పెడతాను.
గుట్ట ఇట్లా పట్టుకున్నానమ్మా కొంచెం గోడకు అంటకుండా, గోడకు అంటకుండా. ఆ మురిగ్గాన గోడకు అంటింది అనుకో, ఆ బద్దీ పడిపోద్ది ఇలాగా. బాగానే చేసేసారు. నేను మాట్లాడతాను. నీ పేరేంటమ్మా?
గౌరీ.
గౌర్యా. నేను మాట్లాడతాను.
వచ్చి పుస్తకం ఇచ్చి వెళ్ళారు.
గుడి పుస్తకమా?
ఆ గుడి పుస్తకం అండి, చూసుకోండి మీరు.
సోమేశ్వర స్వామి మహాశివరాత్రి ఉత్సవాలు అన్నమాట అండి. పుస్తకం ఇచ్చి వెళ్ళారంట.
అవునండి.
శివయ్య, శివయ్య స్వామి వచ్చాడు.
మా వెంపు ఇలా ఉత్సవాల పుస్తకాలు పంపిస్తారనమాట అండి. మా ఊళ్ళమ్మ తల్లి పుస్తకం, ఆదిలక్ష్మమ్మ తల్లి ఉత్సవాలకి ఆవిడ పుస్తకం, ఇగోండి సోమేశ్వర స్వామి పంచారామ క్షేత్రాల్లో ఒకటి అని చెప్తాను కదండి. మా భీమవరం సోమేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు పుస్తకం వేయించారనమాట. ఇగోండి స్వామివారి శివలింగం ఎలా ఉంటుంది, బంగారు జటాజూటం, పార్వతీదేవి పక్కనే కొలువై ఉంటుంది. అన్నపూర్ణమ్మ మాత్రం పై అంతస్తులో శివయ్య పైన కొలువై ఉంటుందన్నమాట అండి. అలానే ఈ పుస్తకంలో మహాశివరాత్రి ఉత్సవాలన్నీ ఏమేంటి, ఏ రోజున ఏం జరుగుతాయి, ఇవన్నీ ఉంటాయి. స్థల పురాణం ముందు రాసి ఉంటుంది. శివరాత్రి రోజునేమో ఇంకా అంతా ఆ రోజు దర్శనాలే అండి. అసలు ఖాళీ ఉండదు, ఇసకేస్తే రాలనంత జనాలు అనమాట అండి. ఆ మరుసటి రోజు రథోత్సవం ఉంటుంది. ఆ మరుసటి రోజు తెప్పోత్సవం. 3 రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయండి. ముందు అంతా కూడాని స్వామిని అమ్మవార్లను పెళ్లి కొడుకుని చేయటం, ఎదుర్కోలు ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అంటే మొత్తానికి 5 రోజుల పాటు జరుగుతాయండి. తెప్పోత్సవంతో సమాప్తం అవుతాయి అన్నమాట ఉత్సవాలు. ఏమండి మీ సైడ్ కూడా ఇలా పుస్తకాలు ఇచ్చే ఆనవాయితీ ఉన్నదా అండి? ఏ రోజున ఎన్ని గంటలకి ఏ ఏ కార్యక్రమం జరుగుద్ది అంతా కూడా వివరం అంతా ఇందులో ఉంటుంది. త్వరలో శివరాత్రి రాబోతోంది కదండి. ఆ శివయ్య యొక్క చల్లని చూపుతో మనం అందరం సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.